Karimnagar జిల్లా కలెక్టరేట్ ఆడిటోరియంలో సోమవారం నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. పేరుకుపోయిన సమస్యల పరిష్కారం కోసం వివిధ శాఖల అధికారులకు ప్రజల నుండి ప్రజావాణి వేదికగా విజ్ఞప్తులు అందాయి. పలు రాజకీయ పార్టీలు, ప్రైవేటు పాఠశాలలకు సంబంధించిన ఫిర్యాదులు అందాయి. ప్రజావాణిలో వచ్చిన ఫిర్యాదులకు ప్రాధాన్యత ఇచ్చి వెంటనే ఆయా సమస్యలను పరిష్కరించాలని ఉన్నతాధికారులు సంబంధిత అధికారులకు సూచించారు.
కార్పొరేట్ సంస్థ జ్యోతిష్మతి కాలేజీ ఆక్రమించుకొని చాలా సంవత్సరాల సంధి అందులో విద్యా క్లాసులు నడిపిస్తున్నా కూడా అధికార యంత్రాంగం నిద్ర మొద్దు నిద్ర వహించి ఈ రోజు వరకు కూడా దానిపైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఈ రోజు భారత కమ్యూనిస్టు పార్టీ వైపున ఆ ఉన్నటువంటి పదమూడు ఎకరాల పద్దెనిమిది గుంటలను పేద ప్రజలకు పంచాలనే ఉద్దేశం కొద్దీ ఆందోళన కార్యక్రమాలు తీసుకుంటున్నాం. అట్లాగే ఈ రోజు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలంటే పేదవారికి వంచాలంటే భూమి లేనటువంటి పరిస్థితి. అలాగే జర్నలిస్టులు కానీ వాళ్ళకు కూడా ఇదివరకు కూడా ఇళ్ల స్థలాలు ఇస్తామని కూడా ఇదివరకు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. అట్లాగే వెంటనే స్థానిక యంత్రాంగం, కలెక్టరు, స్థానికంగా ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు ఉన్నారు karimnagar జిల్లాలో, కేంద్ర మంత్రి కూడా ఉన్నాడు. ఇలాంటి జ్యోతిష్మతి కాలేజీ ఆక్రమించుకున్నటువంటి పదమూడు ఎకరాల పద్దెనిమిది గుంటలను వెంటనే ప్రభుత్వము ఆధీనం చేసుకొని పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ పేద ప్రజలకు పంచుతూ అట్లాగే.
వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. దేని మీద అంటే స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ కానివ్వండి, ప్రభుత్వ పాఠశాలలు కానివ్వండి, ముఖ్యంగా ప్రైవేట్ స్కూల్స్లలో స్కూల్ తరపు నుండి ఫీజుల గురించి ఒత్తిడి చాలా జరుగుతున్నది. అధిక మొత్తంలో ఫీజు వసూలు చేయడం కావచ్చు, వాళ్ళ సొంతగా బుక్స్, యూనిఫామ్స్, సాక్సుల దగ్గర నుండి వాళ్ళ దగ్గర తీసుకోవాలని నియమం పెట్టడం కావచ్చు. కొంతవరకు పేరెంట్స్, కొంతవరకు చాలా వరకు పేరెంట్స్ సఫర్ అవుతున్నారు. కానీ ఏ అవకాశం లేక ఇందులో చదివిపిస్తున్నారు. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు దృష్ట్యా కావచ్చు. ఇంకొకటి, ప్రభుత్వ పాఠశాలలో ఎటువంటి ఏం జరుగుతుంది అసలు, ఆహార నియమాల్లో కొన్ని లోటుపాట్లు జరుగుతున్నాయి. వాళ్ళకు పెట్టేటువంటి మధ్యాహ్నం భోజనంలో కొంతవరకు నిర్లక్ష్యం జరుగుతుంది. ఇది మా నోటీస్కి వచ్చింది. దాని గురించి ఇక్కడ మేము వినతి పత్రం ఇవ్వడానికి వచ్చామండి. కొంచెం ప్రభుత్వం కూడా దీనికి ఖచ్చితంగా చర్య తీసుకొని.
గత ఎన్నో రోజుల నుంచి పోరాటం చేస్తూ ఉన్నాం. గత మూడు సంవత్సరాల నుంచి ముఖ్యంగా ప్రైవేట్ పాఠశాలలు ఏవైతే ఎంపిక జరిగినాయో కలెక్టర్ గారు, చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఫైవ్ మెన్ కమిటీ దాదాపు ఇరవై ఆరు వేల అభ్యర్థులు ఎస్సీ, ఎస్టీ, హరిజన, గిరిజన విద్యార్థులు గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి విద్యను అందిస్తూ ఉన్నాం. ప్రభుత్వము కార్పొరేట్ స్కూల్స్లో విద్యను అందించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ బెస్ట్ అవైల్ స్కీమ్ను ప్రవేశపెట్టింది గత ముప్పై ఐదు సంవత్సరాల క్రితం. మరి దీనిలో భాగంగా గత మూడు సంవత్సరాలకు దీనికి సంబంధించిన ఫండ్స్ రాకపోవడం.
ఈ ముప్పై వంద సంవత్సరాల నుంచి దున్నుకున్న భూమి సార్, ఇప్పుడు దాన్ని నాకు కావాలని కబ్జా చేసుకుంటాను సార్. మమ్మల్ని కాదని రానిత్తలేడు. మేము ఇప్పుడు పోతే మామూలు మమ్మల్ని మరవడి కొడతా తిడతా అంటాడు లంజ కొడకని. మూడు మా తాత చచ్చిపోయాడు, మా అయ్యలు చచ్చిపోయారు, మేము కూడా సాగుకు సాగు కొరకు ఉన్నాం, సాగుకు తయారున్నాం. ఇప్పుడు అవి అట్లా ఇబ్బంది పెడతాడు నరేష్ రెడ్డి.
మాధవరె మాధవరెడ్డి మనోడు నరేష్ రెడ్డి, బాపురెడ్డి కొడుకు.
ఎందుకు వస్తున్నారు?
మీ మీకెక్కడి భూమి అని చెప్పి అది చేస్తారు మాకు.